అంటే వెంకటేష్ ఆ స్థాయిలో దిగజారిపోయి మారిపోతారు అని మేము అనుకోలేదని చెప్పి చాలా మంది అన్నారు. మనం ఏదో అంటాం కాదు.
నేను కూడా అనుకున్నాను రానానాయుడు చూసి, ఏం వెంకటేష్కి ఏమైంది, ఎంత మంచిగా ఉండేవాడు అసలు, ఒక డీసెంట్ హీరో అంటే మన తెలుగులో చెప్పు వెంటనే గుర్తొచ్చే పేరు వెంకటేష్.
అవును, లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్నటువంటి క్లబ్ కదా ఇది.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
కొంతమంది యాక్టర్స్తో మాట్లాడినప్పుడు ఒకటి విన్నాను, ఆ బాధను కూడా నేను షేర్ చేసుకున్నాను. కమిట్మెంట్ అడుగుతారు, వీళ్ళు కమిట్మెంట్ ఇచ్చేశారు, కాంప్రమైజ్ అయ్యారు. కమిట్మెంట్ తీసుకొని ఇంకా చెప్పాలంటే వాళ్ళని అన్ని రకాలుగా వాడుకున్నప్పటికీ కూడా వీళ్ళు ప్రామిస్ చేసినటువంటి రోల్స్ కానీ వీళ్ళ ప్రామిసెస్ కానీ వాళ్ళకి ఇవ్వలేదు. అంటే వీళ్ళు ఎవరికీ చెప్పుకోలేరు అనే ధైర్యమా, లేకపోతే ఇంకేంటన్నా వీళ్ళందరికీ?
మీరే ఆన్సర్ చెప్పేశారు కదా, ఎవరికి చెప్పుకోలేరు అని. ఇంకా గట్టిగా అడిగితే ఎవరు రమ్మన్నారు నిన్ను అంటారు, ఎవరు నమ్మమన్నారు, ఎవరు రమ్మన్నారు? ఇండస్ట్రీలో ఇది కామన్, సొసైటీలో కూడా కామన్. మేము నమ్మిస్తాం, మేము ఎవరు నమ్మమన్నారు?
మాట్లాడితే వేదికలు ఎక్కి అదంతా ఎక్కి సినీ కళామ తల్లి అని చెప్తారు కదా వీళ్ళంతా. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఏం మాట్లాడరా? అన్యాయం జరిగిందని బయటకు మాట్లాడకపోయినప్పటికీ కూడా ఇన్ బిట్వీన్ గా మాట్లాడరా, మాట్లాడుకోరా?
యాక్చువల్లీ సినిమా హీరోలను కానీ డైరెక్టర్లను కానీ ప్రొడ్యూసర్లను కానీ తప్పుపట్టక్కర్లేదు. నేను సమాజంలో జనాలనే తప్పుపడతా, ఇంకా ప్రేక్షకులను కూడా తప్పుపడతాను. ఎందుకంటే నేను జస్ట్ 2 months back ఒకసారి ఒక ఇన్స్టాగ్రామ్లో వీడియో పెట్టాను, అది చాలా పెద్ద వైరల్ అయిపోయింది. స్టేజ్లెక్కి దేశం, ధర్మం, ఆడది, అభివృద్ధి అని మాట్లాడే వాళ్ళు ఫస్ట్ మీరు లైఫ్లో ఫాలో అవ్వండి, just preach before you practice అని చెప్పేసి చెప్పాను అనమాట.
సొంత పార్టీ మీదే మాధవీలత వ్యంగ్యాస్త్రాలు విమర్శనాస్త్రాలు అని చెప్పి చాలా వైరల్ అయింది అది.
ఇది పార్టీ వాళ్ళకి కాదు నేను చెప్పింది, సినిమా వాళ్ళ గురించి మాట్లాడాను. ఇది ఒక సినిమా డైరెక్టరో ఒక సినిమా హీరోనో ఎవరో ఇట్లా మహిళలు అభివృద్ధి అసలు ఇట్లాంటి సినిమాలు చేస్తున్నాం మేము అంటే, సో ఫస్ట్ మీరు ప్రాక్టీస్ చేయండి ప్రీచ్ చేసే ముందని చెప్పాను.
ఇంతకీ ఎవరా హీరో, ఎవరా డైరెక్టరు?
సరే,
ఎవరా హీరో, ఎవరా director? ఇంతకీ
Practice before you preach అని చెప్పి చెప్పాను. నాకు ఎవరో గుర్తులేదు కదా, దానికి కింద so called hero fans, so called director fans నన్ను ఇంకా అమ్మ అక్క ఆలి డాష్ ఇంకా రాడ్లు దించుతాం ఇంకా నువ్వు అది అని చెప్పేసి మొత్తం రాసేసారనమాట. అట్లుంటుంది.
ఇదే సిచ్యువేషను.
సో ప్రేక్షకులే సపోర్ట్ చేస్తున్నారు.